నమస్కారం. మీ Dharmam TV ఛానల్ వాళ్లకు వికలాంగుల హక్కుల పోరాట సమితి తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, నా పేరు కాళ్ళ జంగయ్య. నేను వికలాంగుల హక్కుల పోరాట సమితి తెలంగాణ రాష్ట్ర అధ్యక్షునిగా పనిచేస్తున్నా. నిజంగా ఈ రాష్ట్రంలో వికలాంగుల పరిస్థితి నిజంగా ఘోరంగా ఉన్నది. తెలంగాణ తొలి తెలంగాణలో వికలాంగులు, వృద్ధులు, వితంతువులు అనేక ఇబ్బందులు పడ్డ సంగతి మీ అందరికీ తెలుసు. నిజంగా ఈరోజు వికలాంగులు ఆత్మగౌరవంతో బ్రతుకుతున్నారంటే ఈరోజు ఒక వేదికల మీద మరియు ఆత్మగౌరవంతో బయట తిరుగుతున్నారంటే గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ ద్వారా ఈరోజు వికలాంగులు ఒక గుర్తింపు, గౌరవం వచ్చింది. ఎక్కడో ఉన్న మూలకున్న వికలాంగులు ఇంటికే పరిమితమై ఇంట్లోనే వివక్షకు గురైనటువంటి వికలాంగులు ఈరోజు సగర్వంగా స్వయం ఉపాధితోని మరి పెన్షన్లతోని బ్రతుకుతున్నారంటే ఈరోజు ఏ పార్టీ ఇయ్యని సాధికారత మందకృష్ణ మాదిగ ఇవ్వడం జరిగింది. ఒకానప్పుడు ఒకానొకప్పుడు వికలాంగుల పెన్షను డెబ్బై ఐదు రూపాయలు, డెబ్బై ఐదు రూపాయలున్న పెన్షను ఈరోజు వికలాంగుల పెన్షన్ నాలుగు వేల పదహారు రూపాయలు తీసుకుంటున్నారు. వికలాంగులు ఒకన ఒకానొకప్పుడు ఏ ఉద్యమం లేకున్నా, ఏ పార్టీ ముందుకు రాకున్నా మరి వికలాంగుల పరిస్థితి ఘోరంగా ఉన్నప్పుడు వికలాంగులను చేరదీసి డెబ్బై ఐదు రూపాయలు ఉన్న పెన్షను మరి పదిహేను వందల పెన్షన్ పెంచాలని కాంగ్రెస్ గవర్నమెంట్ మీద యుద్ధం చేస్తే మరి అప్పుడున్న రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి మరి మందకృష్ణ మాదిగ పెట్టిన డిమాండ్కు తలొగ్గి అసెంబ్లీలో వికలాంగులకు పర్సంటేజ్ వైజ్గా పెన్షన్ అనౌన్స్ చేయడం జరిగింది. నలభై నుంచి అరవై శాతం ఉన్న వికలాంగులకు ఐదు వందలు, అరవై నుంచి ఎనభై శాతం ఉన్న వికలాంగులకు ఆరు వందలు, ఎనభై శాతం నుంచి వంద శాతం ఉన్న వికలాంగులకు ఏడు వందల రూపాయలు మరి అనౌన్స్మెంట్ చేసిన తర్వాత పెన్షన్లు మరి అందరికీ ఒకే రకమైన పెన్షన్లు ఐదు వందల రూపాయలు ఇచ్చి రెండు వందల రూపాయలు ఎగ్గొట్టిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అన్న సంగతి మర్చిపోవద్దని గుర్తు చేస్తున్నా. అందరికీ ఐదు వందలే ఇచ్చిరు, ఏడు వందల పర్సంటేజ్ వైజ్గా ఏడు వందలు ఇస్తానని చెప్పి మొత్తము అందరి అన్ని కేటగిరీలకు సంబంధించి పెన్షను మరి ఐదు వందల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత కాంగ్రెస్ గవర్నమెంట్ తర్వాత టీఆర్ఎస్ గవర్నమెంట్ రావడం జరిగింది. టీఆర్ఎస్ గవర్నమెంట్లో పెన్షన్ డిమాండు మరి కేసీఆర్ గారిని మిగతా అన్ని పార్టీలను పెన్షన్ ఖచ్చితంగా పదిహేను వందల రూపాయల పెన్షన్ పెంచాలనే ప్రధానమైన డిమాండ్తోని అన్ని రాజకీయ పార్టీలను పిలిపించి ఎన్నికలప్పుడు మేము అధికారంలోకి వస్తే పెన్షన్ ఖచ్చితంగా వికలాంగులకు పెంచుతామని హామీ ఇచ్చిన తర్వాత మరి చంద్రశేఖరరావు గారు ముఖ్యమంత్రి కావడం జరిగింది. చంద్రశేఖరరావు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత పెన్షను పదిహేను వందల రూపాయలు సాధించడం జరిగింది, కేవలం మందకృష్ణ మాదిగ పోరాటంతో. ఆ తర్వాత కేసీఆర్ గారే ఆ పదిహేను వందల రూపాయలను మూడు వేల రూపాయలకు తెచ్చిండు. ఆ మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలు, నాలుగు వేల పదహారు రూపాయలు తీసుకుంటున్న సంగతి మీ అందరికీ తెలిసిన విషయమే. అందులో భాగంగా మొన్నటికి మొన్న మరి పెన్షన్లు నిత్యావసర సరుకులు పెరుగుతున్నా కానీ పెన్షన్లు పెరగట్లేదు అని మరో ఉద్యమం చేస్తే పోయిన ఎన్నికలలో మరి మొన్ననే మరి కాంగ్రెస్ పార్టీ మేము అధికారంలోకి వస్తే ఖచ్చితంగా పెన్షన్ పెంచుతాం, వికలాంగుల పెన్షన్ నాలుగు వేల పదహారు నుంచి ఆరు వేల పెన్షన్ ఇస్తామని, అదేవిధంగా వృద్ధులు వితంతులు మరి ఒంటరి మహిళలకు కూడా రెండు వేల పదహారు నుంచి నాలుగు వేలు పెన్షన్ పెంచుతామని నేను చెప్పింది కాదు, కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టో ఇది. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టో, కాంగ్రెస్ పార్టీ తయారు చేసినటువంటి ఎన్నికల మేనిఫెస్టోలో వాళ్ళు పొందుపరుచుకున్నది ఏంటంటే, మేము అధికారంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే పెన్షన్ ఖచ్చితంగా పెంచుతాం. ఏ ఒక ఒక మాట అన్నాడు రేవంత్ రెడ్డి గారు, మీరు మీ ముందర నేను చూపెడతా, ఇప్పుడు నేనన్నది కాదు, రేవంత్ రెడ్డి గారే పెన్షను ఏ ఇక్కడున్న సూర్యుడు అక్కడ మొలిచినా కానీ ఒకసారి మీరు మీ ముందరనే నేను
వృద్ధులకు, వితంతువులకు, వికలాంగులకు, బీడీ వర్కర్లకు, ఒంటరి మహిళకు, కల్లుగీత కార్మికులకు, అదేవిధంగా చేనేత కార్మికులకు, ఎయిడ్స్ బాధితులకు, అదేవిధంగా డయాలసిస్ పేషెంట్లకు అందరికీ అక్కడి సూర్యుడు ఇక్కడ మొలిసిన నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇచ్చి తీరుతాము. రాష్ట్ర ఆదాయము పెరిగింది.
ఇచ్చేది నాలుగు వేలు అండ్రి.
అంటే ఇంతకంటే సాక్ష్యం ఏం చెప్పాలనో మరి రేవంత్ రెడ్డి గుర్తించుకోవాల్సిన అవసరం ఉన్నది.
నాలుగు వేలు.
మనం చేసింది కాదు ఇది, సోనియా గాంధీ రాహుల్ గాంధీ ఎన్నికల మేనిఫెస్టో చేసింది. స్పష్టంగా ఎన్నికల మేనిఫెస్టోలో దివ్యాంగుల సంక్షేమం పేరు మీద దివ్యాంగులకు ఆరు వేల పెన్షన్ పెంచుతామని చెప్పారు. మనం చేసింది కాదు కదా. మరి అక్కడ సూర్యుడు ఇక్కడ మొలిచినా కానీ పెన్షన్ ఇస్తామన్నారు కదా. దీని మీద ఏ రాజకీయ పార్టీ ఇప్పటి వరకు మాట్లాడలే.
పద్నాలుగు నెలలు అవుతుంది. పద్నాలుగు నెలల కాలంలో పెన్షన్ మీద కాంగ్రెస్ పార్టీ పెన్షన్ పెంచుతానని ఇప్పటికి పెంచలేదు అని ప్రతిపక్ష పార్టీ అయినటువంటి టీఆర్ఎస్ పార్టీ కానీ, బీజేపీ పార్టీ కానీ, కమ్యూనిస్ట్ పార్టీ కానీ ఇప్పటి వరకు వికలాంగుల పక్షాన నిలబడి మరి రేవంత్ రెడ్డి సర్కార్ పెన్షన్ పెంచుతానని చెప్పిన మాట కట్టుబడి లేదు. మరి ఇప్పటి వరకు పెంచలేదని కనీసము నలభై నాలుగు లక్షల మంది మీద కనీసము మరి ఏ ఏ ఏ పార్టీకి ఈరోజు బిల్ల మీద లేదు. వికలాంగుల ఓట్లు కావాలి. వికలాంగుల ఓటు ఎన్నికలు వచ్చినప్పుడే వికలాంగుల కోసం వస్తారు. వికలాంగులను కడుపులో కాళ్ళు పెడతారు, కా కడుపులో ఎన్నో నెత్తి పెట్టి ఎన్నో రకాలుగా ఓటు కోసం అనేక ప్రయత్నాలు చేస్తారు. కానీ పెన్షన్ పెంచమని, పెన్షన్ కోసం మరి మాట్లాడదామని ఎవ్వరు రాలేదు. కేవలం మందకృష్ణ మాదిగ నాయకత్వంలో పెన్షన్ మూడు నెలలు అయినా కానీ ఆరు నెలలు అయినా కానీ పెన్షన్ ఇంకా పెంచుతలేడు రేవంత్ రెడ్డి అని మరి హైదరాబాద్లో అన్ని వికలాంగుల సంఘాలను పిలిపించుకొని ప్రెస్ మీట్ పెట్టి పెన్షన్లు ఖచ్చితంగా రేవంత్ రెడ్డి పెంచాల్సిందే అని అల్టిమేటం జారీ చేసి మహాధర్నాకు పిలుపునివ్వడం జరిగింది హైదరాబాద్లో. పెన్షన్లు ఖచ్చితంగా పెంచాలనే ఉద్దేశం మీద, పెన్షన్లు పెంచకపోతే నీ సంగతి చూస్తామని ఈరోజు ప్రకటించడం జరిగింది. ప్రకటించినా కానీ అనేక రకాలుగా ఉద్యమాలు చేసినా కానీ, ధర్నాలు చేసినా కానీ, దీక్షలు చేసినా కానీ ఈరోజు రేవంత్ రెడ్డి సర్కార్కు చీమ కుట్టినట్టు కూడా కావడం లేదంటే నిజంగా వికలాంగుల మీద ఎంత చిన్న చూపు ఉందో ఒకసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉన్నది. అన్ని విషయాల మీద అసెంబ్లీలో మాట్లాడతారు, అన్ని పద్ధతుల మీద అసెంబ్లీలో మాట్లాడతారు. మరి ఏ ఆదరవు లేని వాళ్ళు, ఏ ఏ ఏ ఏ ఏ జాతి అయితే అట్టడుగున ఉన్న జాతి కంటే అన్నిటికంటే కాళ్ళు లేనోళ్ళు, చేతులు లేనోళ్ళు మీద కనీసం ప్రభుత్వానికైనా చలనం లేకుండా పోయింది. కానీ పెన్షన్ల మీద ఇప్పటి వరకు ఒక మాట మాట్లాడలేదు. ఈరోజు పెన్షన్ పెన్షన్ల మీద మాట్లాడకపోతే ఈరోజు వికలాంగుల పక్షాన వికలాంగులకు ఉన్నటువంటి ఒక వికలాంగురాలికి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కాగానే కాంట్రాక్ట్ ఉద్యోగం ఇవ్వడం జరిగింది. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయినా ఒక్క వికలాంగురాలికి ప్రభుత్వ ఉద్యోగం అన్నీయకుండా కాంట్రాక్ట్ ఉద్యోగం ఇచ్చిండ్రు. ఈమె రజని అనే వికలాంగురాలికి కాంట్రాక్ట్ ఉద్యోగమే ఇచ్చిండు. ఈ కాంట్రాక్ట్ ఉద్యోగము ఈయన కాదు, కనీసం ఒక ఎంఆర్పిఎస్ కార్యకర్త, ఒక VHPS కార్యకర్త రికమెండేషన్ చేసినా కానీ కాంట్రాక్ట్ ఉద్యోగం వస్తుంది. ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వ్యక్తి కాంట్రాక్ట్ ఉద్యోగం ఇవ్వడం ఏంది? ఆమె ఆమెకు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో కాంట్రాక్ట్ ఉద్యోగం అంటే ఎంతవరకు సమంజసం అనేది నేను డిమాండ్ చేస్తున్నాం. తక్షణమే ఈ ఈ రజనీకి మరి రేవంత్ రెడ్డి సర్కార్ పర్మనెంట్ ఉద్యోగం కల్పించాలని నేను ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నా. అదే క్రమంలో వికలాంగులకు సంబంధించిన అన్ని అన్ని విషయాల మీద మొన్నటికి మొన్న స్మితా సబర్వాల్ ఒక ఐఏఎస్ హోదాలో ఉన్నటువంటి స్మితా సబ సబర్వాల్ వికలాంగులకు వికలాంగులు ఉద్యోగాలకు పనికిరారు, వికలాంగులకు మొబిలిటీ ఉండదు, వికలాంగులు ఏ ఉద్యోగానికైనా ఐపీఎస్ ఐఏఎస్కు పనికిరారని ఒక హేళనగా మాట్లాడితే మేము మానవ హక్కుల కమిషన్లో వేసినాం. మానవ హక్కుల కమిషన్లో వేసినా కానీ ప్రభుత్వ పరంగా ఇప్పటి వరకు ఆమె మీద చర్యలు తీసుకోలేదు, ఆమె మీద చర్యలు తీసుకోలేదు. ఆమెనే ఆమెకు ఒత్తాసు పలికి ప్రభుత్వమే ఆమెకు ఒత్తాసు పలికి ఆమెనే ప్రభుత్వంతో అనిపించినట్టు ఉంది. కాబట్టి మేము ఇన్ని విషయాల మీదనైనా సరే కనీసం వికలాంగుల మీద ఏ ప్రభుత్వం అయినా కనీసం చొరవ తీసుకొని వాళ్లకు సేవ చేయాలి కానీ వికలాంగులకు ఇచ్చిన హామీలను నెరవేర్చాలి. కానీ ఇప్పటి వరకు ఏ ఒక్క హామీని కూడా పద్నాలుగు నెలలు అవుతున్నా కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికీ ఎటువంటి హామీ మరి ఇప్పటి వరకు వేయలేదు. మొన్నటికి మొన్న రైతు బంధు అనే పేరు మీద రైతు బంధు పథకం మరి ప్రవేశపెట్టిరు. నిన్నటికి నిన్న మరి ఇరవై ఆరు జనవరి నాడు మరో మూడు సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టారు. కానీ వికలాంగులు, కాళ్ళు లేనోళ్ళు, కళ్ళు లేనోళ్ళు ఇబ్బంది పడుతున్నా కానీ పెన్షన్ మీద ఎటువంటి హామీ ఇవ్వకపోవడం అనేది నిజంగా వికలాంగుల మీద చిన్న చూపు అన్న సంగతి రేవంత్ రెడ్డి సంగతి రేవంత్ రెడ్డి గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇట్టి విషయం మీద మేము అనేక ఉద్యమాలు చేసినాం, అనేక ధర్నాలు చేసినాం, దీక్షలు చేసినాం. అప్పటికీ మరి స్పందించకపోతే ప్రతిపక్షాలతోనూ కూడా రౌండ్ టేబుల్ సమావేశం పెట్టి మరి రేవంత్ రెడ్డి సర్కార్ మీద తాడో పేడో తేల్చుకుంటామనే ఉద్దేశం మీదనే మేము మందకృష్ణ మాదిగ నాయకత్వంలో మరి త్వరలో ఈ పెన్షన్ల మీద మరో ఉద్యమానికి సిద్ధమవుతాం. అదే క్రమంలో మీకు బాగా గుర్తుంటది, మీ గురువు అయినటువంటి రేవంత్ రెడ్డి గురువు అయినటువంటి చంద్రబాబు నాయుడు పక్క రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి, నీకంటే తర్వాత ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి అయ్యిండు. ఆయన తర్వాత ముఖ్యమంత్రి అయ్యి వచ్చినా కానీ పెన్షన్లు ఇక అక్కడ మాత్రం ఇక్కడ నాలుగు వేల పెన్షన్ ఉంటే వికలాంగులకు ఆరు వేల పెన్షన్ ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి. మరి బెడ్కు బెడ్ రెస్ట్లో ఉన్న వికలాంగులు అక్కడ పదిహేను వేల పెన్షన్ పొందుతున్నారు. అదే క్రమంలో ముసలోళ్ళు, ఒంటరి మహిళలు ఇక్కడ రెండు వేల పెన్షన్ ఉంటే అక్కడ నాలుగు వేల పెన్షన్ తీసుకుంటున్నారు. మరి ఆంధ్రప్రదేశ్లో నీ గురువైనటువంటి నీ గురువైనటువంటి చంద్రబాబు నాయుడిని కనీసం చూసి నేర్చుకో. మరి నీకంటే తర్వాత అయిన ముఖ్యమంత్రి అక్కడ పెన్షన్లు పెంచుతున్నాడు, మరి ఇంటింటికి వెళ్ళి ఒకటో తారీఖునే పెన్షన్ ఇస్తున్నాడు. కానీ తెలంగాణలో పెన్షను నెల చివరైనా సరే ముప్పై ఒకటి తారీఖు అయినా సరే పెన్షన్ ఇవ్వకపోవడం అనేది దారుణమైన విషయం. ఈరోజు చూస్తే రేషన్ షాపులల్లా నెలకు నెలకు కనీసం పదిహేను పదిహేను తారీఖు దాటితే రేషన్ బియ్యం ఇయ్యరు. మరి రేషన్ బియ్యం ఇయ్యనప్పుడు పెన్షన్ ముప్పై ముప్పై ఒకటి తారీఖు దాటినా కానీ పెన్షన్ ఎందుకు ఇస్తలేవు? పెన్షన్ మీదనే బతికే బతికి జీవిస్తున్న కుటుంబాలు చాలా వరకు ఉన్నాయి. పెన్షన్ వస్తేనే ఆ బిడ్డ దగ్గరకు అదేవిధంగా ఇంకో చోటనో మరి చేసే వ్యక్తులు చాలామంది ప్రయాణం చేసే ముసలోళ్ళు ఉన్నారు. కనీసం వాళ్ళకు రోజువారీ ఖర్చులు ఉంటాయి. కానీ నువ్వు పెన్షన్ నెల అయినా కానీ పెన్షన్ ఇస్తలేవు. నిజంగా చంద్రబాబు నాయుడుని చూసుకొని నువ్వు నేర్చుకోవాలని నేను కోరుతున్నా. నెల ముప్పై ఒకటి తారీఖు వచ్చిందంటే ఫస్ట్కే వాళ్ళ ఇంటికి పోయి పెన్షన్లు ఇస్తున్నారు. నువ్వు మాత్రం ముప్పై ఒకటి కాదు, ఒక నెల మొత్తం నీ దగ్గరనే పెన్షన్లు ఉంటున్నాయి అన్న సంగతి నువ్వు మర్చిపోవద్దు. ఈ రాష్ట్రంలోనే ఈ రాష్ట్రంలోనే నలభై నాలుగు లక్షల మంది పెన్షన్దారులు ఉన్నారు. వికలాంగులు ఐదు లక్షల మంది వికలాంగులు ఉన్నారు. కానీ నువ్వు పెన్షన్లు పెన్షన్లు అన్న మాట మాట్లాడుతున్నావు కానీ ఈ పెన్షన్లు పెంపు అనే విషయం నువ్వు తీస్తలేవు. ఈరోజు మహిళలకు ఉచిత బస్ పాస్ ఇచ్చినావు, మేము వ్యతిరేకిస్తలేము. నువ్వు ఎంతమందికైనా ఇయ్యి. మరి కాళ్ళు చక్కగా ఉన్న వాళ్ళకు బస్ పాస్ ఉచితంగా బస్ పాస్ ఆర్టీసీలో బస్ పాస్ ఇచ్చినావు. కానీ కాళ్ళు లేని వాళ్ళకు, కళ్ళు లేని వాళ్ళకు, మానసికంగా ఉన్నోళ్లకు మరి నువ్వు బస్ పాస్ ఇవ్వకపోవడం అనేది ఎంత దారుణమో ఒక్కసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉన్నది. నీ ఇంట్లో ఒక వికలాంగుడు ఉంటే నీకు ఆ బాధ ఏందో తెలిసేది. నీ ఇంట్లో ఒక మానసిక వికలాంగురాలు ఉంటే నీకు ఆ బాధ ఏందో తెలిసేది. ఒక కళ్ళు లేని ఆయన నీ ఇంట్లో ఉంటే ఆ బాధ ఏందో తెలిసేది. కానీ ఇప్పటికైనా ఇట్టి విషయాల మీద తక్షణమే ఒక నిర్ణయం తీసుకోవాల్సిన బాధ్యత నీకు ఉంటుంది. ఈరోజు చూస్తే మొత్తము ఈ ఈ ఈ రాష్ట్రంలో పే వికలాంగులు ఎనిమిది లక్షల డెబ్బై తొమ్మిది డెబ్బై రెండు వేల ఎనిమిది వందల నాలుగు మంది వికలాంగులు ఉంటే పెన్షన్లు ఐదు లక్షల మందికి ఇస్తున్నావు. మిగతా మూడు లక్షల మందికి కొత్త పెన్షన్లు ఎందుకు ఇస్తలేవు? సదరన్ సర్టిఫికెట్ తీసుకొని సదరన్ సర్టిఫికెట్ ఉన్నా కానీ మూడు సంవత్సరాలు అవుతున్నా కానీ పెన్షన్లు కొత్త పెన్షన్లు ఇప్పటికి లేవు. ముసలోళ్ళు ముసలోళ్ళు కానీ ఒంటరి మహిళలు కానీ భర్త చనిపోతే మరి సంవత్సరం అయినా రెండు సంవత్సరాలైనా మూడు సంవత్సరాలైనా భర్త చనిపోయిన డెత్ సర్టిఫికేట్ పట్టుకొని ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గరికి, ఎండిఓ ఆఫీస్ దగ్గరికి నా నా పెన్షన్, నా భర్త చనిపోయిండు, నా పెన్షన్ ఇయ్యరు ఇయ్యరు అని తిరిగితే కానీ పెన్షన్ ఇచ్చే పరిస్థితి లేదు ఆన్లైన్లో. నిజంగా వాస్తవానికి ఒక ముసలాయనకు పెన్షన్ వస్తున్న ఆయనకు, ఒక వితంతువులకు పెన్షన్ వస్తున్న వాళ్ళకు, మరి ఒక వికలాంగునికి పెన్షన్ వస్తున్నప్పుడు మరి వికలాంగుడు చనిపోయిన వెంటనే వచ్చే నెల పెన్షన్ ఏ విధంగానైతే కట్ చేస్తున్నావో, మరి ఏ విధంగా అయితే ఒక్క నెలకి కట్ చేస్తున్నావో, మరి పెన్షన్ సర్టిఫికేట్ వచ్చిన తర్వాత, మరి భర్త చనిపోయిన తర్వాత, మరి చనిపోయిన తర్వాత వెంటనే మరి డెత్ సర్టిఫికేట్ ఇచ్చిన తర్వాత పెన్షన్ ఎందుకు ఇస్తలేవో గుర్తించుకోవాల్సిన అవసరం ఉన్నది. తీసేసుడేమో ఒకటే నెల జరుగుతుంది, నువ్వు పెన్షన్ ఇవ్వడం కోసమేమో మూడు సంవత్సరాలు పడుతుందా అన్న సంగతి నువ్వు తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి రానున్న రోజుల్లో రానున్న రోజుల్లో సర్పంచ్ ఎలక్షన్లు దగ్గర పడుతున్నాయి, సర్పంచ్ ఎలక్షన్లు దగ్గర పడుతున్నాయి. నువ్వు సర్పంచ్ ఎలక్షన్ల వరకు వికలాంగుల సమస్యలు పెన్షన్లు పెంచకపోతే, ఇతర డిమాండ్లు ఉచిత బస్ పాసులు ఇవ్వకపోతే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి వికలాంగులు, ఆసరా పెన్షన్దారులు అందరూ ఓటేసే ప్రసక్తి లేదన్న సంగతి నువ్వు గుర్తి గుర్తించుకోవాల్సిన బాధ్యత నీ మీద ఉన్నది. కాబట్టి నేను ప్రభుత్వాన్ని ఖచ్చితంగా హెచ్చరిస్తున్నా. అదే అదేవిధంగా నా వికలాంగ సోదరులకు, ఆసరా ఆసరా పెన్షన్ సోదరులకు పెన్షన్లు పెంచితే పెంచితేనే కానీ కాంగ్రెస్కు ఓటేద్దాం. ఎవరి అభిప్రాయం వాళ్ళది. పెన్షన్లు పెంచకపోతే కాంగ్రెస్ పార్టీకి ఒక్క ఓటు వేయకుండా మనం అందరం వికలాంగులు చైతన్యం కావాల్సిన అవసరం ఉన్నదని డిమాండ్ చేస్తూ నాకు ఇచ్చిన అవకాశాన్ని ముగిస్తున్నాను. ధన్యవాదాలు.